హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుసేన్. ఈరోజు మనము సాయి గణేష్ వెంచర్ గురించి మాట్లాడుకుంటున్నాము. నేషనల్ హైవేకి కేవలం తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే మనకు రెండున్నర సెంటు, కేవలం రెండున్నర సెంటు లక్ష యాభై వేలకు మాత్రమే సాయి గణేష్ వెంచర్ వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి అద్భుత అవకాశము. మరి ఇరవై ఏడు ఇంటూ నలభై సైజు గలటువంటి ప్లాట్లు రెండున్నర సెంటు కేవలం లక్ష యాభై వేలు మాత్రమే. ఇంత చక్కటి, ఇంత తక్కువ ఆ అవకాశం ఎక్కడ లేదు. మన మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు కట్టుకోవడానికి కానీ, వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకు కానీ, వాళ్ళ భవిష్యత్తుకు కానీ ఎక్కడో పెట్టుబడులు పెట్టడం కన్నా మనం సాయి గణేష్ వెంచర్లో పెట్టుబడి పెట్టి మన పిల్లల భవిష్యత్తుని అభివృద్ధి చేసుకోవచ్చు. విశాలమైనటువంటి రోడ్లు, మరి రోడ్డుకి ఇరువైపుల చెట్లు, నలభై ముప్పై ఆ, వెడల్పు గలటువంటి రోడ్లు మనకు అందుబాటులో కల్పిస్తున్నారు సాయి గణేష్ వెంచర్ వాళ్ళు. రెండున్నర సెంటు కేవలం ఒక లక్ష యాభై వేలు మాత్రమే. మీరు గమనించాలి, రెండున్నర సెంట్లు కేవలం లక్ష యాభై వేలకే కల్పిస్తున్నారు. ఇది మధ్యతరగతి కుటుంబాలకు, మరి చాలా ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు కానీ మరియు పెట్టుబడులు పెట్టుకునేటువంటి వాళ్ళకు కానీ చాలా మంచి అవకాశము. స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయం గలదు సాయి గణేష్ వెంచర్. నేటి మన పిల్లల పొదుపే రేపటి మన పిల్లల భవిష్యత్తు. మరి ఈ రోజు నుంచి మనము పొదుపు చేసుకుంటే మన పిల్లల భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళకు ఏదో ఒక అవసరానికి ఉపయోగపడుతుంది. మరి ఈ రోజు నుంచి మనం పొదుపు చేయాలంటే మరి ఎక్కడ చేయాలి? దానికోసమే మనకు చాలా గొప్పటి అవకాశం కల్పించారు సాయి గణేష్ వెంచర్ వాళ్ళు. అమ్మకతాడు డోన్ అమ్మకతాడు ప్లాజా దగ్గర మనకు ఈ అవకాశం అనేది కల్పించారు. ఇరవై ఐదు ఎకరాలలో సువిశాలమైనటువంటి రోడ్లు మరియు గ్రీనరీతో కల్పిస్తున్నటువంటి వెంచర్ సాయి గణేష్ వెంచర్. మరి సాయి గణేష్ వెంచర్ వాళ్ళ ప్రత్యేకతలు ఏంటంటే మనకు క్లియర్ టైటిల్, ఎటువంటి సమస్య లేకుండా, మరియు మంచి ఆ, నలభై అడుగులు ముప్పై అడుగుల రోడ్లు, మరియు దాని చుట్టూ మనకు ఆ చెట్లు పెంచడం అనేది ఈ అవకాశం కల్పిస్తున్నారు. మరి ఇక్కడ మనము రెండున్నర సెంటు లక్ష యాభై వేలు పెట్టుబడి పెడితే మనకు భవిష్యత్తులో ఖచ్చితంగా అది ఆ, ఐదు రేట్లు పది రేట్లు పెరిగే అవకాశం ఉంది. మన పిల్లలకు ఆ రోజుకి రేట్లు ఖచ్చితంగా పెరిగి వాళ్ళ భ- భవిష్యత్తుకు మరి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయి గణేష్ వెంచర్ లో పెట్టుబడులు పెట్టి మీ యొక్క లిమిటెడ్ గా ఉన్నాయి. మరి త్వరపడండి, హరియప్. ఎందుకంటే ఆ కేవలం రెండున్నర సెంటు లక్ష యాభై వేలకే కాబట్టి ప్లాట్లు చాలా తక్కువగా ఉన్నాయి. త్వరగా ముందుకు వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం. మరి కావాల్సిన వాళ్ళు ఇరవై వేల రూపాయలు మీరు కట్టి ఆ మీరు బుకింగ్ చేసుకోవచ్చు. మూడు నెలల్లో మిగతా అమౌంట్ మీరు క్లియర్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు సాయి గణేష్ వెంచర్ వాళ్ళు.